జూన్ 18, 19, 20 తేదీల్లో జరిగే దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర స్థాయి రాజకీయ శిక్షణ తరగతులను విజయవంతం చేయాలని దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి కందుకూరు రాజరత్నం పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శిక్షణ తరగతుల కరపత్రాలను విడుదల చేసి ఈ నెల 18, 19, 20 తేదీలలో యాదగిరిగుట్టలో జరిగే దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర స్థాయి రాజకీయ శిక్షణ తరగతులను దళితులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని తెలియజేశారు. తరతరాలుగా అణిచివేత, అంటరానితనం, వివక్ష, దోపిడీ, పీడనల కింద నలిగిపోతున్న అటువంటి అట్టడుగు వర్గాలైన అశేష శ్రామిక కులాల అభ్యున్నతి లక్ష్యంగా ఆవిర్భవించిందే దళిత హక్కుల పోరాట సమితి అని పేర్కొన్నారు. సమాజంలో తరతరాలుగా అంటరానితనమని, అవమానమని, దురాచారమని అత్యంత దారుణంగా బలైపోతున్న దళితులను సామాజిక, రాజకీయ ఆధిపత్యాన్ని ప్రశ్నించేలా ప్రతి ఒక్క దళిత యువకుడు తయారు కావాలని తెలియజేశారు. అలాగే అణచివేతను ఎదిరించి సమానత్వాన్ని సాధించేందుకు సంఘటితంగా చైతన్యవంతం చేయుటకు ప్రధాన లక్ష్యంతో ముందుకు పోవాలని సూచించారు. దళిత సామాజిక దృక్పథంతో ఐక్యంగా ఉండడం కోసం పోరాడుతున్నది దళిత హక్కుల పోరాట సమితి అని వివరించారు. అనంతరం దళిత హక్కుల పోరాట సమితి కరపత్రాలను విడుదల చేశారు.
ఈ కరపత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 18, 19, 20 తారీఖు నాడు రాజకీయ శిక్షణ తరగతులు యాదగిరిగుట్టలో జరగబోతూ ఉన్నాయి. దానికి అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆ యొక్క శిక్షణ తరగతులలో లెక్చరర్స్ వచ్చి క్లాసులు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇవాళ రాజకీయంగా ఏం జరుగుతూ ఉన్నది, ఇవాళ దళితులు ఎట్లా అణచబడతా ఉన్నారు, ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళు కూడా అణచబడతా ఉన్నారు. దానిని చర్చించడం అనేది జరుగుతుంది. చర్చించి తగిన న్యాయం చేయడానికి పోరాట కార్యక్రమాలు తీసుకోవడం అనేది ఆ శిక్షణ తరగతులలో జరుగుతుంది అని తెలియజేసుకుంటా ఉన్నాం. కనుకనే ఈరోజు 18 line colony AITC union office కార్యాలయ ఆవరణలో ఈ యొక్క కరపత్రాన్ని రిలీజ్ చేయడం అనేది జరిగింది. కనుక భవిష్యత్తు పోరాటాలు కూడా అక్కడ చర్చించిన తర్వాత మళ్ళీ ఏం పోరాటాలు తీసుకుంటాం ఏంటి అనే దాని మీద చర్చించి మళ్ళీ ఒక్కసారి ఇక్కడికి వచ్చి ఆ యొక్క పోరాట కార్యక్రమాలను మా కార్యకర్తలకు, నాయకులకు అందరికి చెప్పి మరి పోరాట కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క ప్రభుత్వము ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళందరికీ కూడా తగు న్యాయం చేయాలని, గతంలో ఏదైతే ఎస్టీ వాళ్లకు రుణాలు ఇచ్చేదో ఆ రుణాలు కూడా ఆఫ్ చేయడం అనేది జరిగింది. దాన్ని కంటిన్యూ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు గతంలో లేదు, కట్టించిన డబుల్ బెడ్రూమ్ అని కేసీఆర్ పాలనలో కట్టించిండ్రు, అవి అట్లనే మరుగున పడి ఉన్నాయి. ఇప్పుడు వాటిని రిలీజ్ చేసి దళితులందరికీ, ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళందరికీ కూడా ఆ ఇండ్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఆ ఇండ్లు ఇప్పటికే కుప్పకూలిపోతూ ఉన్నాయి, అద్దాలు వలిపోతూ ఉన్నాయి, ఇండ్లు ఖరాబ్ అవుతూ ఉన్నాయని చాలామంది చెప్తా ఉన్నారు. కనుక ఆ ఇండ్లను ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు పట్టించుకొని దళితులకు కమాన్పూర్ మండలంలో ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ యొక్క ప్రభుత్వాన్ని. కనుక మా యొక్క డిమాండ్లను ఈ ప్రభుత్వం అంగీకరించి మరి ఎంబడే సమస్యలను పరిష్కారం చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.